హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు కొత్తగా జా ఓపెన్ చేసిన కాకినాడ SRMT షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. బయట లుక్ వైజ్ అయితే అంత ఏమీ లేదు. అంటే బయట SRMT మాల్ అని చెప్పి హెడ్డింగ్ కూడా అంత పెద్దగా ఏం లేదు. కానీ లోపలైతే లుక్ వైజ్ చాలా బాగుంది. కానీ కాస్ట్ వచ్చేసి చాలా టాప్లో ఉన్నాయి అన్నీ కూడా. మొత్తం స్కేరీ హౌస్ కానివ్వండి, పిల్లలకు ఆడుకునే టాయ్స్ కానివ్వండి, క్లాతింగ్ కానీ, మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా ఉన్నాయి. కానీ దీనికంటే బెస్ట్ అయితే డీమార్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దాంతో కంపేర్ చేస్తే మాత్రం దీంట్లో చాలా హైయెస్ట్ ఉన్నాయి రేట్లు అయితే మాత్రం. పైన ఈ డెకరేషన్ అయితే మాత్రం ఒక అంబ్రెల్లాలో పెట్టి కిందకి చాలా మంచిగా డెకరేషన్ చేశారు. అలాగే ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్కే ఎక్సలేటర్ అనేది ఉన్నది. పైకి ఎక్కడానికి ఉంది, కిందకి దిగటానికి వేరేగా ఉంది. ఏ సెక్షన్కి ఆ సెక్షన్ విడివిడిగా, ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్లోనే విడివిడిగా ఉన్నాయి. లేడీస్ సెక్షన్ అంతా ఒక ఫ్లోర్లో, అలాగే చెప్పల్స్, అలాగే పిల్లలకు కావాల్సిన కిడ్స్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. క్లాతింగ్ కానివ్వండి, ఆడుకునే టాయ్స్ కానివ్వండి, గేమింగ్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పిల్లలకి సంబంధించింది.
ఫ్రాక్స్ భలే ఉన్నాయి.
అలాగే మనకి ఫుడ్ కోర్ట్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కానీ బిల్ అయితే చాలా టాప్లో అవుతుంది. అలాగే పిల్లలు ఆడుకోవడానికి కానీ ఎంజాయ్ చేయడానికి ఇది మంచి ప్లేస్ అని చెప్పొచ్చు. మీరు హాలిడేస్లో అలా తీసుకుని రావచ్చు. ఎక్సలేటర్ మీద అయితే అనేది కాస్ట్ చాలా బాగా రీజనబుల్ ఉందనేసి చెప్పారు.
యానిమల్స్ చాలా
ఎక్కడ
ఫోటోలు తీద్దామా?
ఇంకా మేము ఎగ్జిట్ అయిపోయి బయటకు వచ్చేసాము. ఇది మెయిన్ రోడ్ నుంచి చూస్తే మాత్రం బయట ఇలా ఉంటుంది. చూసారా ఫ్రంట్ అసలు ఎక్కడ కూడా SRMT అనే పేరు అనేది కనబడదు. ఎక్కడ లాస్ట్లో చిన్నగా SRMT అని పెట్టారు. పైన హెడ్డింగ్ అయితే.